రాయలసీమ ఇక బంగారు సీమ. కర్నూలు జిల్లా మరో కేజీఎఫ్ కాబోతుంది. ఏడాదికి ఏడు వందల యాభై కేజీల బంగారం వెలికితీత. మూడు వందల కోట్లతో జొన్నగిరిలో gold mining పనులు ప్రారంభం. వెలికితీత పనుల్లో జియో మైసూర్ సర్వీస్ ఇండియా. ఇప్పటికే వంద కోట్లు వ్యయం. బంగారం శుద్ధి కోసం హంద్రీవీనా నుంచి నీటి పైప్ లైన్. స్థానికులకు పెరగనున్న ఉపాధి అవకాశాలు. ఆరు నెలల్లో పనులు పూర్తి.
ఏ ఏం చెప్పింది?
జియో మైసూర్ ఎండీ అయితే ఈ విధంగా తెలియజేశారన్నమాట. వాన గాలికి సీమ స్నాన మాడినప్పుడు వజ్రాలు ఈ నేల ఒంటిపై తేలాడు. పొరలు నిమిరితే పుష్య రాగాలు దొర్లు రాగాలు దొర్లు బంగారు గనులున్న కొంగదీ తల్లి పొంగిపోదమ్మ. సో నన్ను గన్న నా తల్లి రాయలసీమ రతనాల సీమ. ఈ పాట వింటే కేవలం రాయలసీమ బిడ్డకే కాదు, ఆశేష ఆంధ్రావని పులకరిస్తుంది. బంగారు కలలు గని తన్మయంతో పరవశించిపోతుంది. కానీ ఇది కేవలం ఊహ కాదు, కల్పితం కాదు. ఇక కళ్ళ ముందే బంగారు వన్నెలతో ఏపీ దగదగ మెరవబోతుంది. భారతావని ఆశ్చర్యపోతుంది. దేశంలోనే ప్రైవేటు రంగంలో తొలి బంగారు గని కార్యకలాపాలను కర్నూలు జిల్లా స్వప్న మనం చూసుకుంటే సర్వసన్నద్ధమవుతుందన్నమాట కర్నూలు జిల్లాలోని. అయితే కరువు సీమ కర్నూలు జిల్లాలో పంటలు సాగుతాయేమో కానీ పసిడి బంగారు పంటలు అయితే పండుతుంది. కిలోమీటర్ల కొద్దీ భూమి పొరల్లో దాగి ఉన్న పచ్చని బంగారాన్ని వెలికి తీసే ప్రయత్నాలు అయితే ముమ్మరంగా అయ్యాయి. బంగారం కోసం ఎన్నో ఏళ్ళుగా చేస్తున్న ప్రయోగాలు సక్సెస్ అయ్యాయి. దీంతో ప్రస్తుతం బంగారం బయటకు తీసే పనులు అయితే ముమ్మరం అయ్యాయి అన్నమాట. సో ఈ విధంగా మనకి కర్నూలు జిల్లాలో మరో కేజీఎఫ్ అయితే తయారు కాబోతుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.